Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, paripoornananda swami ఆ, హిందూపురం నుండి ఎంపీగా పోటీ చేద్దాం అనుకున్నాడు. బీజేపీ టికెట్ ఇస్తుందని కూడా ఆశించాడు. కాకపోతే బీజేపీ టికెట్ ఇవ్వలేదు. టికెట్ ఇవ్వకపోవడానికి గల కారణం హీరో బాలకృష్ణ గారు అని చెప్పి సీఎన్ ఆరోపిస్తున్నారు. అలాగే బాలకృష్ణ గారు హిందూపురంలో ఓడిపోతారని కూడా చెప్తున్నారు. అసలు ఎవరు ఈయన, మరి ఇప్పుడు పోటీ చేస్తున్నారు లేదా, ఇతని బయోగ్రఫీ ఏంటి?
యా, paripoornananda swami ఇంతకుముందు కూడా వివాదాస్పదుడే ఇతను. ఒకసారి మనకు గుర్తుంటే హైదరాబాద్లో ఇతన్ని ఆరు నెలల పాటు నగర బహిష్కరణ కూడా వేశారు. అంటే అప్పటి ఏంటంటే కత్తి మహేష్కు ఇతనికి మధ్య గొడవైంది. కత్తి మహేష్ శ్రీరాముని గురించి ఏదో వ్యాఖ్యలు చేస్తే ఈయన కూడా దానికి వ్యతిరేకంగా ఒక హైదరాబాద్ నుంచి యాదాద్రి వరకు ధర్మాగ్రహ యాత్ర అని ఒకటి మొదలుపెట్టాడు. దానివల్ల శాంతి భద్రతల సమస్య తలెత్తుందని చెప్పి ఈయన్ని ఈయనకి కూడా నెక్స్ట్ నగర బహిష్కరణ శిక్ష విధించారు. కత్తి మహేష్కి కూడా విధించారు. కత్తి మహేష్ ఏమో సైలెంట్గా వెళ్ళిపోయాడు, ఈయనేమో హైకోర్టుకి వెళ్ళాడు. ఫైనల్గా హైకోర్టు పోలీసులను మందలించి నిషేధాన్ని ఎత్తేసింది. దాని తర్వాత ఈయన సైలెంట్ అయ్యాడు. అయితే ఈయన బ్యాక్గ్రౌండ్కి సంబంధించి వచ్చేసరికి ఈయన సెవెంటీ టూలో నవంబర్లో నెల్లూరులో పుట్టాడు. వీళ్ళ అమ్మ మీనాక్షి, నాన్న బాలచంద్రన్. సో వీళ్ళ అమ్మ గారికి చిన్నప్పటి నుంచి కూడా కొంత వేదాలు, వేద పఠనం ఇవన్నీ కొంత ఆసక్తి ఉండేది. సో అలాగే ఈ ఈ అబ్బాయిని కూడా పద్నాలుగేళ్ల వయసులో వేద పాఠశాలలో చేర్చింది. అలాగే ఇతను వేదం పాఠశాలలో చేరి వేదాలు అవన్నీ నేర్చుకున్నాడు. దాని తర్వాత పదహారవ వయసులో ఇతను దయానంద సరస్వతి రిషికేష్కి వెళ్ళి అక్కడ దయానంద సరస్వతి దగ్గర చేరాడు. సో అక్కడ వాంగ్మయాల చరిత్ర కావచ్చు, ఉపనిషత్తులు, అద్వైతం ఇవన్నీ అక్కడ నేర్చుకున్నానని చెప్తున్నాడు. సో వాటితో పాటు ఆగమశాస్త్రం, మంత్ర, వాస్తు, జ్యోతిష్యం ఇవన్నీ కూడా అక్కడ నేర్చుకున్నాడు. దాని తర్వాత వచ్చి ఆయన దయానంద ఏం చెప్పాడంటే, నువ్వు వెళ్ళి నువ్వు నేర్చుకున్న నేర్చుకున్న దాన్ని ఇతరులకు బోధించు, హిందూ ధర్మ వ్యాప్తికి పాటుపడని చెప్తే ఈయన బయటకు వచ్చి బోధిస్తున్నాడు. నైంటీ నైన్లో తూర్పుగోదావరి కాకినాడ పిఠాపురం రోడ్లో కాకినాడకి ఐదు కిలోమీటర్ల దూరంలో ఈయన శ్రీపీఠం అని ఒక పీఠ ఆశ్రమాన్ని ఎస్టాబ్లిష్ చేశాడు. ఐశ్వర్యాంబికా సమేత సుందరేశ్వర స్వామి అనే ఒక దేవుణ్ణి అక్కడ ప్రతిష్ట చేశారనమాట. అక్కడ నుంచి ఈయన ఎక్కువగా యజ్ఞయాగాదులు చేయడం అలాంటివి ఉండేది. మహానక్షత్ర యాగం కూడా ముప్పై రెండు రెండు రోజుల పాటు కరువు కోసం చేశాడు రెండు వేల రెండులో. దాని తర్వాత ఈ పుష్కరాల టైంలో కూడా రెండు వేల మూడు తర్వాత ఈ ఈ పీరియడ్లో కూడా లక్షల మందికి అన్నదానం చేశారని చెప్తారనమాట. ఆ తర్వాత మన శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ ఉంది కదా, దాంట్లో రోజు మార్నింగ్ అరౌండ్ ఏడు గంటలకి ఈయన హిందూ ధర్మము, ఉపనిషత్తులు, వేదాలు వీటికి సంబంధించి ప్రవచనాలు ఇచ్చేవాడు. అలాగా పాపులర్ అయ్యాడు. అయితే మెల్లగా ఈయన ఏంటంటే ఇతని జర్నీ చూస్తే ఫ్రమ్ సనాతన హిందూ దాని నుంచి రాడికల్ హిందూ, తీవ్రవాద హిందూ why Hinduism వైపు వచ్చినట్టు కనబడుతుంది. అంటే బీజేపీ ఎదుగుదలకి తన ఎదుగుదలకి లింక్ కనబడుతుంది. బీజేపీ కూడా ఏం చేసింది, ఒక మైల్డ్గా ఉండే హిందూ హిందూయిజాన్ని నుంచి మిలిటెంట్ హిందూయిజాన్ని బీజేపీ రంగంలోకి తీసుకొచ్చింది. సో అంటే మిలిటెంట్గా ఉండడం, ముస్లింల మీద దాడులు చేయడం, హిందూ పరిరక్షణ పేరుతో హిందూ వాళ్ళు హిందువుల హిందూయిజానికి వ్యతిరేకం అనుకునేదాన్ని వాళ్ళను అటాక్ చేయడం ఈ స్థాయిలో, అంటే హిందూయిజాన్ని హిందుత్వగా మార్చేసింది బీజేపీ. సో అలాగా మార్చిన క్రమంలో ఇలాంటి కొంతమంది స్వాములు కూడా ఏమయ్యారంటే దానికి అనుకూలంగా వీళ్ళు కూడా రాడికలైజ్ లేదా మిలిటెంటైజ్ అయిపోయారు. సో అలాగా ఈయన కూడా ఏమయ్యాడంటే హిందూ రక్షణ వేదిక ఒకటి పెట్టి హైందవ ధర్మాన్ని నేను ఇది చేస్తానని చెప్పి ఆ పీఠాన్ని వదిలిపెట్టి ఈయన హిందూ రక్షా వేదిక తరపున రంగంలోకి దిగి యాక్టివ్ అయిపోయాడు. యాక్టివ్ అయిపోయి మత మార్పుల్ని అడ్డుకోవడం, ఇట్లాంటి కార్యక్రమాల్లో ఈయన యాక్టివ్గా మీడియాలోకి బలంగా వచ్చేసాడు. రాజకీయాలు మాట్లాడడం మొదలుపెట్టాడు, హిందూ రాష్ట్రానికి సంబంధించిన విషయాల్ని చెప్పడం మొదలుపెట్టాడు. ఇలాగా ఆ టైంలోనే ఈయన రాష్ట్రీయ హిందూ సేన అనే ఒక ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో మాట్లాడుతున్నప్పుడు వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడని రెండు వేల పదిహేడులో ఈయన్ను తెలంగాణ ప్రభుత్వం ఆరు నెలల పాటు బహిష్కరించింది. సో ఆ తర్వాత ఆయన హిందూపూర్లో వెళ్ళి గత కొంతకాలంగా అక్కడ యజ్ఞయాగాదులు చేయడం, అక్కడ ప్రవచనాలు ఇవ్వడం అవన్నీ చేస్తున్నాడు. అక్కడ ఆయన బీజేపీ నుంచి పోటీ చేయాలని అనుకున్నాడు. ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో యోగి వీళ్ళందరూ తర్వాత ఏంటంటే ఇలాంటి వాళ్ళకి రాజకీయాల మీద కూడా ఆశ పెరిగింది. పెరిగి మనం కూడా ఎంపీ అవుదాము, నేషనల్ లెవెల్లో పాపులర్ అవ్వచ్చు అన్న కోరిక ఈయనకి పెరిగింది. మామూలుగా అయితే బీజేపీ తనకు రా కోరుకున్న ఆరు ఎంపీ స్థానాల్లో హిందూపురం కూడా అడుగుతుందనే పుకారు ముందు నుంచి ఉండిందన్నమాట. అక్కడ ఈయనకి ఇస్తారు అని కూడా వచ్చింది ఈ పరిపూర్ణానంద స్వామికి. బట్ ఈయనకి ఇవ్వలేదు. పైగా అది తెలుగుదేశంకి వెళ్ళిపోయింది. అది అంటే హిందూపురంని తెలుగుదేశం అడిగింది, తెలుగుదేశానికి ఇచ్చేశారు. సో తెలుగుదేశంలో బీసీ క్యాండిడేట్ బీకే పార్థసారథిని నిలబెట్టారు. అక్కడ ఇక ఆయనకి సీట్ ఇచ్చే అవకాశం లేదు, ఎందుకంటే బీజేపీ లేదు కాబట్టి. సో ఈయనేమని అనుకుంటున్నాడంటే ఈయనకి సీట్ ఇవ్వకపోవడానికి కారణం చంద్రబాబు బాలకృష్ణ అనేది ఆయన అభిప్రాయం. ఎందుకంటే ఆల్రెడీ ఆయన పురంధేశ్వరిని కలిసి వచ్చినాక ఈ స్టేట్మెంట్ ఇచ్చాడు. అంటే పురంధరేశ్వరి ఏమన్నా చెప్పిందా, వాళ్ళిద్దరే అడ్డుపడ్డారు నేనేం చేయలేనని చెప్పిందా తెలియదు. కానీ మొత్తానికి ఆయన ఆమెతో మీటింగ్ అయినాక బయటకు వచ్చి నాకు సీట్ రాకుండా చేసింది చంద్రబాబు బాలకృష్ణ అనేది మొదలుపెట్టాడు. దానికి ఆయన కారణం ఏం చెప్తున్నాడంటే అక్కడ దాదాపు హిందూపురంలో దాదాపు అరవై వేల ముస్లిం ఓట్లు ఉన్నాయి. ఎందుకంటే మనకి రాయలసీమలో అంటే గ్రేటర్ రాయలసీమ, నెల్లూరు, చిత్తూరు, కడప, కర్నూలు, అనంతపురం ఈ జిల్లాలలో ముస్లిం పాపులేషన్ గణనీయంగా ఉంటుంది. సో అలాగా హిందూపురంలో కూడా ముస్లిమ్స్ గట్టిగానే ఉంటారు. సో అందువల్ల అరవై వేల పాపులేషన్ అక్కడ ఉంది కాబట్టి ఈయనకి కానీ ఇస్తే ఈయన గమ్మునున్నాడు, ఎలాగో హిందూ మిలిటెంట్గా ఉంటాడు కాబట్టి తీవ్రంగా మాట్లాడడం ఇవన్నీ చేస్తాడు, అల్లర్లు జరిగే అవకాశం ఉంది. దానివల్ల ఓన్లీ హిందూపూర్ ముస్లిం ఓట్లే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రభావితం అయ్యే అవకాశం ఉంది. ఆల్రెడీ బీజేపీతో పొత్తు పెట్టుకోవడం వల్ల కొంత ఈ ముస్లిం సెక్షన్స్లో నెగిటివ్ తెలుగుదేశానికి జనసేనకి నెగిటివ్ ఇది అనేది బాగా పెరిగింది అంటున్నారు. అందుకనే చంద్రబాబు కూడా ప్రత్యేకంగా చాలా చోట్ల విధి లేక మేము బీజేపీతో పొత్తు పెట్టుకోవాల్సి వచ్చింది అన్నట్టుగా కూడా ఆయన సర్ది చెప్పుకోవడానికి ట్రై చేస్తున్నారు ముస్లిం ఓట్ల దీనికి. యాక్చువల్గా ఈ నాలుగేళ్ళగా బీజేపీతో జగన్ రహస్యంగానే ఉన్నాడు అనేది కూడా ఆయన తీసుకెళ్తున్నాడు. సో ఈ కాంటెక్స్లో ఈయనగాను ఉంటే అదంతా ఈ వీళ్ళు చేసే ప్రయత్నాలన్నీ గంటికొట్టి ఈయన దాన్ని చెడగొట్టేస్తాడని ఒక భయం ఉందని సో ఈయనకి రాకుండా చేస్తారనేది ఈయన అభిప్రాయం. సో అందుకని ఇప్పుడు ఏం చేస్తాను అంటే నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తాను హిందూపూర్లో, నేను పోటీ చేసి బాలకృష్ణని కూడా అక్కడ ఓడిస్తాను. ఎందుకంటే బాలకృష్ణని నాకు యాంటీగా వాళ్ళ చంద్రబాబుతో చెప్పి నన్ను సీటు రానికుండా చేశాడు కాబట్టి బాలకృష్ణ ఓడించడమే ఇక్కడ నా ధ్యేయం అంటున్నాడు. ఆల్రెడీ అక్కడ హిందూపూర్లో ఈసారి వైసీపీ కూడా చాలా స్ట్రాంగ్గా బాలకృష్ణను ఓడించాలనేది ఉంది. ఎందుకంటే వైసీపీ కొంతమందిని టార్గెట్ చేసుకుంది, అందులో కుప్పం చంద్రబాబు, మంగళగిరి మన లోకేష్, పిఠాపురం పవన్ కళ్యాణ్, ఇక్కడేమో బాలకృష్ణ హిందూపూర్లో. సో అందుకని ఈసారి అక్కడ దీపిక అనే ఒక మహిళను కూడా అక్కడ పోటీలో నిలబెట్టారు. సో అందువల్ల ఈయన కానీ ఇప్పుడు ఉంటే, అంటే ఈయన ఏ స్థాయిలో ఓట్లు అక్కడ చీలుస్తాడనేది తెలియదు, కానీ ఏమాత్రం రేపు పొద్దున టఫ్ ఫైట్ ఉన్నప్పుడు మినిమం ఓట్లు చీల్చినా కూడా అది బాలకృష్ణకి దెబ్బ తగిలే అవకాశం ఉంది. ఎందుకంటే రేపు ఈయన మాట్లాడేటప్పుడు కూడా జగన్ విమర్శించడం కంటే కూడా బాలకృష్ణ అండ్ చంద్రబాబుల మీద ఆయన కోపం ఎక్కువ ఉంది, వాళ్ళ వల్లే నాకు ఓటు రా ఇది సీట్ రాలేదని. సో ఆ రకంగా చేసినప్పుడు ఖచ్చితంగా ఎంతో కొంత డ్యామేజ్ అయితే జరిగే అవకాశం ఉంది. మరి ఎంత డ్యామేజ్ జరుగుతుంది, దాన్ని బాలకృష్ణ చంద్రబాబు ఎలా డీల్ చేస్తారు అనేది మనం చూడాలి.
Okay sir, thank you so much.